Audio Jungle. Audio Jungle.
మీ దగ్గర తీసుకున్నా ఇప్పుడే. బల్లినా ఏంటిది?
ఇది కాదు, ఆకుకూర అన్న ఇది.
ఆకుకూరనా? ఆకుకూరనా? ఇది మాంసమా కాదా మీరే చూసి చెప్పండి. అగో బొక్క. ఆకుకూర అంటే ఎట్లుంటుంది?
కడిగి చూపిస్తాను, కడిగి చూపిస్తాను,
బల్లి. సరే కడుగుదాం, ఒక్క నిమిషం ఆగండి. నేనే మేము ఇద్దరమే కడుగుదాం. రండి, ఇక రండి రండి.
కడిగి చూపిస్తాను నేను, కడిగి కడిగి చూపిస్తాను.
బల్లినా ఏంటిదో చూద్దాం. ఆ, ఏంటిది? ఆకుకూరనా?
ఆకుకూర అన్న అది.
ఆకుకూరనా? తోక, తోక బల్లి. ఆగండి, తోక బల్లి. హోటల్లో, సాయికృష్ణ హోటల్లో బల్లి. ఇది ఆకుకూర ఎట్లయితుంది?
నా చూపిస్తాను,
ఆ, రండి, ఇక్కడ పెట్టండి, ఇక్కడ పెట్టండి, పెట్టండి, ఇక్కడ పెట్టి మాట్లాడదాం, ఇక్కడ పెట్టి మాట్లాడదాం. ఆకుకూర అంటే ఆకుకూరలో మాంసం ఎట్లుంటుంది? ఇక్కడ పెట్టి పడేయకండి, మీరు పడేయొద్దు, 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 పడేయొద్దు అని చెప్పినప్పుడు పడేయొద్దు.
చూపిస్తాను,
ఎందుకు పడేస్తున్నావు? చెప్పినా ఇక్కడ పెట్టినా అంటే పెడుతున్నా. చేతిలో ఉన్నది వెనక వెనక మాట్లాడండి, నాకు దూరం జరిగి మాట్లాడండి, నా దగ్గర రాకండి.
చూపిస్తాను
దూరం దూరం జరిగి మాట్లాడండి. ఎంతకంటే కూర్చుంటున్నారు తెలుసా? గొర్రెలు పీక్కుంటున్నాయి, మీ గొర్రెలు పీక్కుంటున్నాయి. దూరం జరిగి మాట్లాడండి. అందరు ఉన్నారు, పబ్లిక్ ఉన్నారు.
చూపిస్తాను.
బల్లి వచ్చింది, దూరం మాట్లాడండి. చట్నీలో బల్లి వచ్చింది, దూరం మాట్లాడండి. పోలీసులు వచ్చిన తర్వాత మాట్లాడదాం, పోలీసులు వచ్చిన తర్వాత మాట్లాడదాం. జరగండి అంటున్నాను. పోలీసులు వచ్చిన తర్వాత మాట్లాడదాం. ఫోన్ చేయండి అన్న, ఎవరైనా ఫోన్ చేయండి పోలీస్ స్టేషన్. చూపిస్తాను నేను. క్లియర్గా కడిగిండు, కడిగిన తర్వాత మాంసం అవ వాళ్ళని రానియకండి ఆ హోటల్ ఉన్నది. క్లియర్గా మాంసం ఉన్నది, కడిగిండు, ఆయనైనా కడిగిండు, ప్రూఫ్ ఉన్నది. కడుగుతున్నప్పుడు కూడా ఫోటో తీసుకున్నా, వీడియో తీసుకున్నా.